ఈ వీడియోలో మనం ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యే లేదా ఏ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ఎద్దు, ఏ దు ఎదు, దీనికి దావతిస్తే ఎద్దు. ఎలుక, ఏ లు క ఎలుక. ఎద, ఏ ద ఎద. ఎడ, ఏ డ ఎడ. ఎన్ని, ఏ ని ఎని, నావతిస్తే ఎన్ని. ఎత్తు, ఏ తు, తాకి ఉకర్మిస్తే తు, దీనికి తావతిస్తే ఎత్తు. ఎద్దు, ఎలుక, ఎద, ఎడ, ఎన్ని, ఎత్తు. ఎండ, ఎం డ ఎండ. ఎంచు, ఎం చు ఎంచు. ఎత్తడి, ఏ త ఎత, తాకి తావతిస్తే ఎత్త డి ఎత్తడి. ఎరుక, ఏ రు, రాకు కర్మిస్తే రు క ఎరుక. ఎర, ఏ ర ఎర. ఎట, ఏ ట ఎట. ఎండ, ఎంచు, ఎత్తడి, ఎరుక, ఎర, ఎట. మనకి కొన్ని పదాలకి అర్థాలు తెలియనంత మాత్రాన ఆ పదాలు లేనట్టు కాదు, అవి ఉన్నాయి. అవి ప్రస్తుతం వాడుకలో ఉన్నాయా లేవా అనేది తర్వాత విషయం. ముందు మనం చదవడం రాయడం నేర్చుకోవాలి. ఎగ్గు, ఏ గు ఎగ్గు, గూకి గావతిస్తే ఎగ్గు. ఎటు, ఏ టు ఎటు, టాకుకారం ఎటు. ఎంత, ఏ ఎం త ఎంత. ఎందు, ఎం దు ఎందు. ఎడమ, ఏ డ మ ఎడమ. ఎన్నిక, ఏ ని ఎని, నావతిస్తే ఎన్ని క ఎన్నిక. ఎగ్గు, ఎటు, ఎంత, ఎందు, ఎడమ, ఎన్నిక.
ఎకరా ఏ క రా ఎకరా. ఎసరు ఏ స రు ఎసరు. ఎరుపు ఏ రు రాకు ఉకారమిస్తే రు, పు పాకి ఉకారమిస్తే పు ఎరుపు. ఎంగిలి ఎం గి లి ఎంగిలి. ఎడము ఏ డ ము ఎడము. ఎక్కాడు ఏ కా ఎకా ఎక్కా డు ఎక్కాడు. ఎకరా ఎసరు ఎరుపు ఎంగిలి ఎడమ ఎక్కాడు. ఎండలు ఏ ఎం డా ఎండ లు లాకు కర్మిస్తే లు ఎండలు. ఎడారి ఏ డా ఎడా రి ఎడారి. ఎగువ ఏ గు వ ఎగువ. ఎరువు ఏ రు వు ఎరువు. ఎముక ఏ ము మాకి ఉకర్మిస్తే ము క ఎముక. ఎక్కము ఏ క ఎక కాకి కావతిస్తే ఎక్క ము ఎక్కము. ఇవన్నీ కూడా పెద్ద బాల శిక్షలో ఉన్నటువంటి పదాలు అన్నమాట. ఎండలు ఎడారి ఎగువ ఎరువు ఎముక ఎక్కము. ఎప్పుడు ఏ పు పారాసి పావతిచ్చి ఇక్కడ రాయవలసినటువంటి ఉకారాన్ని మనం ఇక్కడ రాస్తాం. ఎప్పు డు ఎప్పుడు. ఎందాక ఎం దా క ఎందాక. ఎక్కడ ఏ క ఎక కాకి కావతిస్తే ఎక్క డ ఎక్కడ. ఎల్లలు ఏ లా ఎలా ఎల్ల లు లాకు కర్మిస్తే లు ఎల్లలు. ఎక్కువ ఏ కు కారాసి ఉకర్మిస్తే కు దీనికి కావతిస్తే ఎక్కు వా ఎక్కువ. ఎల్లమ్మ ఏ లా ఎలా ఎల్ల లావతిస్తే మా మాకి మావతిస్తే ఎల్లమ్మ. ఎప్పుడు ఎందాక ఎక్కడ ఎల్లలు ఎక్కువ ఎల్లమ్మ.
ఎన్నడు. ఏ నా ఎన ఎన్న డు ఎన్నడు. ఎల్లుండి. ఏ లు లావుతిస్తే ఎల్లు ఎల్లుం డి ఎల్లుండి. ఎన్నాళ్ళు. ఏ నా నావుతు ఎన్నా ఎళ్ళు ళా రాసి ఉకారమిస్తే ఎళ్ళు, దీనికి లావుతిస్తే ఎన్నాళ్ళు. ఎగతాళి. ఏ గ తా ళి ఎగతాళి. ఎత్తుగడ. ఏ తు ఎతు ఎత్తు తావత్తు గా డ ఎత్తుగడ. ఎక్కిరింత. ఏ కి ఎకి కావతిస్తే ఎక్కి రి రాకే కర్మిస్తే రి రిమ్ త ఎక్కిరింత. ఎన్నడు ఎల్లుండి ఎన్నాళ్ళు ఎగతాళి ఎత్తుగడ ఎక్కిరింత. ఎలుగొడ్డు. ఏ లు గో గాకొకారం ఎలుగో అయింది. డు డారాసి ఉకారమిస్తే డు అయింది, దీనికి డావతిస్తే ఎలుగొడ్డు. ఎన్నుకొను. ఏ ను ఎను ఎన్ను కో ను ఎన్నుకొను. ఎనిమిది. ఏ ని మీ ది దాకేకారం ఎనిమిది. ఎలుగొడ్డు ఎన్నుకొను ఎనిమిది. ఎడబాపు. ఏ డ ఎడ బా దీర్ఘం పు పాకుకారం ఎడబాపు. ఎడబాటు. ఏ డ ఎడ బా టు టారాసి ఉకారమిస్తే టు ఎడబాటు. ఎనుబోతు. ఏ ను బో తు ఎనుబోతు. ఎడబాపు ఎడబాటు ఎనుబోతు. ఎందులకు. ఎం దు దాకుకారం ఎందు లా కు ఎందులకు. ప్రశ్న ఇది ఎందులకు అని. ఎనుబది అంటే 80. ఎనుబది ఎను బది ఎనుబది. ఎత్తికోలు. ఏ తి ఎతి తావతిస్తే ఎత్తి కో లు లారా సుకారమిస్తే లు ఎత్తుకోలు. ఎందులకు ఎనుబది ఎత్తికోలు. ఎకాఎకి. ఎకా యకి యా కీ యకాయకీ కాకి ఈకారం. ఎగసిపడు ఏ గా సి ఎగసి పడు ప డు ఎగసిపడు. ఎండదొర ఎం డ ఎండ దొర దో ర ఎండదొర. ఎకాయకి ఎగసిపడు ఎండదొర. ఎకరము ఏ క ర ము ఎకరము. ఎదురేగు ఏ దు రే ఎదురే గు ఎదురేగు. ఎండుగడ్డి ఎం డు ఎండు గడ్డి గా డి డాకే కర్మిస్తే డి డావతిస్తే గడ్డి ఎండుగడ్డి. ఎకరము ఎదురేగు ఎండుగడ్డి. ఎండగట్టు ఎం డ ఎండ గట్టు గట టు గటు టావతిస్తే గట్టు ఎండగట్టు. ఎక్కుపెట్టు ఏ కు ఎక్కు కూకి కావతిస్తే ఎక్కు పెట్టు పే టు పెటు టూ రాసి టావత్తు ఎక్కుపెట్టు. ఎగాదిగా ఎగా దిగా ఎగాదిగా చూస్తున్నారంటాం కదా అదనమాట. ఎగాదిగా ఎండగట్టు ఎక్కుపెట్టు ఎగాదిగా. ఎగుమతి ఏ గు ఎగు మతి మా తి ఎగుమతి వస్తువుల్ని ఎగుమతి చేయడం అనమాట. ఎదురించు ఏ దు రించు రిం చు ఎదురించు తిరగబడు. ఎత్తుకొను ఏ తు ఎత్తు తావతిస్తే ఎత్తు కొను కో ను ఎత్తుకొను. ఎగుమతి ఎదురించు ఎత్తుకొను. ఎడారి ఓడ ఏ డా రి ఎడారి ఓడ ఓ డ ఎడారి ఓడ. ఎదుగుదల ఏ దు గు ఎదుగు దల ద ల ఎదుగుదల. ఎర్రమల్లెలు ఏ ర్ర ఎర్ర ఎర్ర మల్లెలు మా లే లాకెకారం లావుతు మల్లె లు లాకుకారం ఎర్రమల్లెలు. ఎడారి ఓడ ఎదుగుదల, ఎర్రమల్లెలు, ఎడారి నావా. ఏ డా రి ఎడారి నావా. ఎడారి నావ అంటే ఒంటె, ఎడారిలో ప్రయాణించేది ఒంటె. ఎండమావులు. ఎం డ ఎండ, మా వు లు లాకుకారం, ఎండమావులు. ఎకసక్కము. ఏ క స క ఎకసక. కాకి కావతిస్తే ఎకసక్క ము, ఎకసక్కము. ఎడారినావా, ఎండమావులు, ఎకసక్కము. ఎండ్రకాయ. ఎం డ్ర డారాసి రావద్దు, ఎండ్ర కాయ కా య ఎండ్రకాయ. ఎరుకల సాని. ఏ రు క ల ఎరుకల సాని సా ని ఎరుకల సాని. ఎగుడు దిగుడు. ఏ గు డు ఎగుడు దిగుడు ది గు డు ఎగుడు దిగుడు. ఎండ్రకాయ, ఎరుకల సాని, ఎగుడు దిగుడు. ఎగసిపాటు. ఏ గ సి ఎగసి పాటు పా టు టారాసి ఉకారం, ఎగసిపాటు. ఎడమకాలు. ఏ డ మ ఎడమ కాలు కా లు ఎడమకాలు. ఎలుగుబంటి. ఏ లు గు ఎలుగు బంటి బ బం టి ఎలుగుబంటి. ఎగసిపాటు, ఎడమకాలు, ఎలుగుబంటి. ఎంత దూరము? ఎం త ఎంత దూరము దూ ర ము ఎంత దూరము. ఇది కూడా ప్రశ్న. ఎదురుపడు. ఏ దు రు ఎదురు పడు ప డు ఎదురుపడు. ఇదంతా ఒకటే పదం అనమాట. ఇక్కడ గ్యాప్ ఇవ్వకూడదు. ఎదురుపడు. ఎదురుకోలు. ఏ దు రు ఎదురు కోలు కో లు ఎదురుకోలు. ఎంత దూరము? ఎదురుపడు, ఎదురుకోలు. ఎదురుచూచు, ఎదురు ఏ దాకుకారం దు రాకుకారం రు ఎదురు చూచు చూ చు ఎదురు చూచు. ఎముకలగూడు, ఏ ము క ల ఎముకల గూడు గూ డు డారాసుకారం ఎముకల గూడు. ఎదురు చూచు ఎముకల గూడు. ఎండదొర అనగా సూర్యుడు. ఎండదొర, ఎండ దొర, ఎండదొర అనగా సూర్యుడు. సు ర్యు రూ రాసి యావత్ ఇవ్వాలి. సూర్యు do full stop. ఇదంతా ఒక వాక్యం అనమాట, చిన్న వాక్యం. ఎండదొర అనగా సూర్యుడు, సూర్యుడిని ఎండదొర అంటాం అనమాట. ఎద్దులకు ఎండుగడ్డి వెయ్యాలి. ఎద్దులకు, ఇది కూడా ఒక వాక్యం అనమాట, ఒకే లైన్లో రాయండి మీరు. ఎద్దులకు, ఎద్దు లా కు ఎద్దులకు ఎండుగడ్డి, ఎండు ఎండు గడ్డి గడి, దీనికి డావతిస్తే ఎండుగడ్డి వేయాలి. వే యా లి లాకేకారం ఫుల్ స్టాప్. ఇది ఒక చిన్న వాక్యం. ఎద్దులకు ఎండుగడ్డి వేయాలి. ఇదంతా ఒకే లైన్లో రాయండి. ఎలుకలు బొరియలలో ఉండును. ఎలుకలు ఏ లు కా లు ఎలుకలు బొరియలలో బో రి యా లా లో బొరియలలో అంటే కన్నాల్లో ఉండును. ఇది కూడా ఒక వాక్యం. ఉండును, ఉండు ను. వాక్యం పూర్తయితే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎలుకలు బొరియలలో ఉండును, ఎలుకలు కన్నాల్లో ఉంటాయి అని అర్థం అనమాట. ఈ వీడియోలో మనం ఏ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి పదాలు లేదా ఏ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యేటువంటి పదాలని చదవడం రాయడం నేర్చుకున్నాం. ఇందులో కొన్ని పదాలకు అర్థాలు మనకు తెలియచ్చు లేదా తెలియకపోవచ్చు. కొంతమంది కొన్ని చోట్ల వాడుతూ ఉంటారు, కొంతమంది మరికొన్ని పదాలను కొన్ని చోట్ల వాడుతూ ఉంటారు. వీటిని మనం చదవడం రాయడం నేర్చుకోవాలంతే, అంతవరకే.